Hi friends, welcome to Bujji Kathalu. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ రోజు కథ మొదలు పెట్టేద్దాం.
లక్కవరం అనే గ్రామంలో రాధా, రమ్య అనే ఇద్దరు స్నేహితురాళ్ళు ఉండేవాళ్ళు. ఇద్దరివి పక్కపక్క ఇల్లే కావడంతో చిన్నప్పటి నుండి వాళ్ళు కలిసే చదువుకున్నారు, కలిసే తిరిగారు, కలిసే పెరిగారు. ఒక రోజున వాళ్ళిద్దరూ కలిసి ఆ ఊరు చెరువుగట్టున చేరి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏమే రాధా, 5 ఏళ్లు దండయాత్ర చేసి డిగ్రీ పూర్తి చేశాం. తర్వాతేంటే ప్లాను?
ప్లాను లేదు, పాత చీపుర కట్టా లేదు. ఎలాగో మా అత్త కొడుకు అరవింద్ ఉన్నాడుగా, వాణ్ణి పెళ్లి చేసుకొని పర్మనెంట్గా సెటిల్ అయిపోవడమే.
ఏంటి సెటిల్ అయిపోతావా? వాడేమైనా సెంట్రల్ మినిస్టర్ అనుకుంటున్నావే సెటిల్ అయిపోవడానికి? చదువు సంధ్యాలేని పల్లెటూరోడు. వాణ్ణి గాని చేసుకున్నావంటే పొలం పనులు చెయ్యాలి, పశువులకు పాలు తీయాలి, పేడెత్తాలి, పిడకలు కొట్టాలి. అబ్బబ్బబ్బా, నీ జీవితమే ఒక జిలేబీ అయిపోద్ది. నూనెలో కాలేదేమో నువ్వు, నాక్కుంటూ తినేదేమో వాడు, పాకంలో పడి మునిగేదేమో నువ్వు, పైసలేమో వాడికి.
ఏమోనే, మా నాన్న మా మేనత్తకి నా చిన్నప్పుడే మాటిచ్చేశాడంట, మొన్ననే చెప్పాడు.
మాటిచ్చాడు కదా అని మూగముద్దులా మూడు ముళ్ళు వేయించుకుంటే జీవితం మొత్తం నీకు మిగిలేది మౌనవ్రతమేనే.
సర్లే, నా గురించి ఎందుకు కానీ నువ్వేదో మంచి ప్లాన్లో ఉన్నట్టున్నావే, అదేదో కొంచెం చెప్పరాదు.
ప్లాన్ అంటే పాతదేలే. ఈ పల్లెటూరులో పడుండటం మన వల్ల కాదు. బాగా చదువుకొని సిటీలో జాబ్ చేస్తూ నెలకి ₹1,00,000 సంపాదించేవాడిని చేసుకుని లక్షణంగా లైఫ్లో స్థిరపడిపోవాలి
గట్టిగానే ప్లాన్ చేసుకున్నావు
అంటుంది రాధ. అలా వాళ్ళిద్దరూ చాలాసేపు మాట్లాడుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. కొద్ది రోజుల్లోనే రాధ చెప్పినట్టుగా ఆమెకి తన మేనత్త కొడుకు అరవింద్తో పెళ్లి జరిగిపోతుంది. తర్వాత రమ్య కూడా తనకు నచ్చినట్టుగానే సిటీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే రాజేష్ కుటుంబం పెళ్లి చూపులకు కారులో వాళ్ళ ఇంటికి వస్తారు. రమ్య తల్లి శాంతమ్మ వాళ్ళకి మజ్జిగ అందిస్తుంది. అది చూసి రాజేష్ తల్లి కమలమ్మ ఇలా అంటుంది.
ఏంది వదినా ఇది? అసలే మేము సిటీ నుంచి వస్తే నువ్వు సీపుగా మట్టి గ్లాసులో మజ్జిగ తెచ్చిచ్చావు, కాస్ట్లీ కప్పులో కాఫీ పోసి తెచ్చివ్వకుండా. ఎండాకాలం కదా, వేడి వేడి కాఫీ తాగితే మీ ఒంటికి వేడి చేస్తుందని, చలువ చేస్తుందని చల్లని మజ్జిగ తెచ్చిచ్చానంటావు. ఎండాకాలం అయితేనేం వదినా, మేమేమైనా ఎడ్ల బండిలో వచ్చామనుకుంటున్నావా ఏడి చేయడానికి? సల్లగా ఏసీ కారులో వస్తేను
అంటూ కమలమ్మ తమ గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. ఇంతలో రమ్య అక్కడికి వస్తుంది.
ఏంది వదినా, అమ్మాయికి చీర కట్టి మరీ ఓల్డ్ ఫ్యాషన్లో తయారు చేసినట్టున్నారే, చుడీదారు వేసి ఉండాల్సింది. అసలే ఉండబోయేది సిటీలో అయితేను. పెళ్లికి పట్టు చీర కట్టకుండా ప్యాంటు షర్టు వేసి పీటల మీద కూర్చోబెడతాంలే వదినా
అంటుంది శాంతమ్మ వెటకారంగా.
నా ఉద్దేశం అది కాదులే వదినా, రోజులు మారాయి కదా అని అలా అన్నానులే. ఇంతకీ పెళ్ళయ్యాక ఉద్యోగం ఏమన్నా చేస్తావా అమ్మాయి?
మీరు చెయ్యమంటే చేస్తానత్తయ్యా.
అది కదా నా కోడలంటే. అయినా చదువుకొని కూడా సీపుగా ఇంట్లో ఉండి వంట చేయడానికి నువ్వేమైనా పల్లెటూరులో ఉండబోతున్నావు? అసలే సిటీకి కాబోయే కోడలివైతేను.
అబ్బా, నా కాబోయే అత్తయ్య ఎంత మంచివారో. రమ్యకి మొదటి నుండి ఉద్యోగం చెయ్యడం అంటే చాలా ఇష్టం. కానీ ఆమె తండ్రి రంగనాథ్ చెయ్యనిచ్చేవాడు కాదు. ఇప్పుడు కమలమ్మ ఇలా మాట్లాడగానే రమ్య రాబోయే విపత్తును ఊహించకుండా సంకలు గుద్దుకొని మరీ పెళ్లికి సై అంటుంది. కొద్ది రోజుల తరువాత రమ్య తన పెళ్లి పత్రికను తీసుకొని స్నేహితురాలైన రాధ అత్తగారింటికి వెళ్తుంది. అప్పుడు రాధ ఇంటి బయట చేరి గేదెలకు స్నానం చేయిస్తూ ఉంటుంది. అది చూసిన రమ్య పకపకా నవ్వుతుంది.
మరీ అంతలా నవ్వకే, నా గేదెకు గాని కోపం వచ్చిందంటే రెండు కొమ్ములతో నీ పొట్టలో ఒక్క పోటు పొడుస్తుంది. దెబ్బకు నీకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడి అమ్మా అంటావు.
ఏమే, గేదెకు స్నానం చేస్తూ బాగా బిజీ అయిపోయినట్టున్నావు. గడ్డితో తోమితే మురికేం పోతుందే, రిన్ను సోపేసి రుద్దకపోయావా? నల్లని గేదె కాస్త తెల్లగా పాలలా నిగనిగలాడిపోద్ది. అలా రమ్య నవ్వుతూ మాట్లాడుతుంటే అది విన్న రాధకి చాలా కోపమొస్తుంది.
రిన్ను బారుతో కాకపోతే సర్ఫెక్స్ లేసి రుద్దుతాని, నీకెందుకు? కాస్త ఎటకారాలు ఎకసెకాలు పక్కన పెట్టి ముందు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పేడువు.
నీకు ముందే చెప్పాను కదే, నేను పెళ్లి చేసుకుంటే సిటీలో జాబ్ చేసేవాడిని, నెలకి ₹1,00,000 సంపాదించేవాడినే చేసుకుంటానని.
అయితే పెళ్లి సెట్ అయిందని చెప్పడానికి వచ్చావన్నమాట. కార్డు కూడా తెచ్చినట్టున్నావు. అదేదో తొందరగా ఇచ్చి ఇక్కడి నుంచి దయచేయి.
వెళ్తాన్లేవే, నిప్పులు తొక్కిన దానిలా ఎందుకంత కోపం? పూర్తిగా చెప్పని. మా అత్తయ్య వాళ్ళకి సిటీలో సొంత ఫ్లాట్ కూడా ఉందంట. అంతేకాదే, ఏసీ కార్ కూడా ఉంది. నన్ను చూసుకోవడానికి వాళ్ళు ఆ కారులోనే వచ్చారు.
అవునా? నేనేంటి మీ అత్తగారికి బిల్డప్లు ఎక్కువని విన్నాను. పెళ్లి చూపులప్పుడు కూడా మా పెద్దమ్మని బాగా ఇబ్బంది పెట్టేసిందంట. పెళ్లికి ముందే ఇలా ఉంటే తీరా పెళ్ళయ్యాక నిన్ను నీ భర్తతో సరిగ్గా కాపురమైన చెయ్యనిస్తుందో లేదో.
అదేం లేదులే, ఆవిడ చాలా సరదా మనిషి. పెళ్ళయ్యాక నా చేత ఉద్యోగం కూడా చేయిస్తానని చెప్పింది.
అవునా? నాకెక్కడో తేడా కొడుతుందే.
పోవే, నాకు మంచి సంబంధం వచ్చిందని నీకు ఒళ్ళంతా కుళ్ళు. ఈ కార్డు తీసుకో, పెళ్ళికి మాత్రం రావద్దు అని చెప్పి రమ్య ఉడుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి రాధ నవ్వుకుంటుంది. తర్వాత కొద్ది రోజులకే రమ్య రాజేష్ల పెళ్లి జరిగిపోతుంది. సిటీలో అడుగుపెట్టిన రమ్య చాలా సంబరపడుతుంది. రాజేష్ తను ఉద్యోగం చేసే కంపెనీలోనే రమ్యకు కూడా ఉద్యోగం ఇప్పిస్తాడు. నెల రోజుల తరువాత రమ్య తన మొదటి నెల జీతం వచ్చిందని సంతోషంతో గాల్లో తేలిపోతూ ఉంటుంది. ఇంతలో అత్తగారు కమలమ్మ ఆమెను పిలుస్తుంది.
రమ్య, ఓ నా ముద్దుల కోడలా, ఎక్కడున్నావు తల్లి? ఒకసారి ఇలా రా అమ్మా.
ఆహా, మా అత్తయ్యకి నా మీద ఎంత అభిమానం! మా అమ్మ కూడా నన్నెప్పుడు ఇంత ప్రేమగా పిలవలేదు అనుకుంటూ అత్తగారి పిలుపు విన్న రమ్య ఎంతో మురిసిపోతూ ఆమె దగ్గరికి వెళ్తుంది.
ఫస్ట్ మంత్ శాలరీ వచ్చినట్టుందిగా కోడలా?
అవునత్తయ్యా, అకౌంట్కొచ్చింది, ఇంకా డ్రా చెయ్యలేదు.
మంచి పని చేసావులే కోడలా, అవి అకౌంట్లో ఉంటేనే పని సులువుగా అయిపోతుందిలే.
ఏం పనత్తయ్యా?
అది మరేం లేదులే కోడలా, మీ పెళ్లికి ముందు నిన్ను చూసుకోవడానికి మీ ఇంటికి బస్సులోనో రైల్లోనో వస్తే చీపుగా ఉంటుందని మీ హస్బెండు 15 లక్షలు పోసి ఈఎంఐలో ఏసీ కారు కొన్నాడు. దానికి కట్టడానికి డబ్బులు సరిపోక నిన్ను అడగడానికి పాపం ఇబ్బంది పడుతున్నాడు. అదేదో ఆన్లైన్లోనే కడతారంట కదా, నువ్వు కూడా అట్టే కట్టేయమ్మా.
కమలమ్మ అన్న మాటలు రమ్యకి పదునైన బాకుల్లా గుచ్చుకుంటాయి. ఏం మాట్లాడాలో అర్థం కాక ఆమెనే చూస్తూ ఉంటుంది.
ఏంది కోడలా అయోమయంగా ముఖం పెట్టి అట్టా చూస్తున్నావు? నా కొడుకు వచ్చే జీతం గురించా? ఈ ఫ్లాట్ వాడు బ్యాంకులో లోన్ పెట్టే కదా తీసుకుంది. నెలకి 40,000 దానికే కట్ అయిపోతాయి, 20,000 ఇంటి ఖర్చులు.
అప్పుడు 40,000 ఇంకా మిగులుతాయి కదా అత్తయ్యా.
అయ్యో, మా కూతురు పెళ్లికని చేసిన అప్పులున్నాయిగా, అవి తీర్చడానికి నెల నెల ఊర్లో 20,000 చీటీ పాటకే పోతాయి. మిగిలిన 20,000 నాకు మీ మామయ్యకి బీపీలు షుగర్లు ఉన్నాయి కదమ్మా, హాస్పిటల్ బిల్లులకి మందులకే ఖర్చు అయిపోతాయి. పాపం ఇంక వాడికేం మిగలదమ్మా
అని కమలమ్మ చావు కబురు చల్లగా చెబుతుంది. ఇవన్నీ విన్న రమ్యకు బుర్ర తిరిగిపోతుంది. చేసేదేం లేక ఆ రోజు రాత్రి తన భర్త రాజేష్తో ఇలా అంటుంది. ఏంటండి అత్తయ్య భూమి బద్దలయ్యే మాటలు చెప్పింది, అవన్నీ అబద్ధాలే కదా?
అమ్మ నీకన్నీ చెప్పాననే చెప్పిందిలే రమ్య, వాటిలో అబద్ధమేముంది, అవన్నీ నిజాలే.
అదేంటండి, పెళ్లికి ముందు 1,00,000 రూపాయల జీతం, సొంత ఇల్లు, సొంత కారు ఉన్నాయని చెప్పారు.
అవును చెప్పాము, లోన్లు ఈఎంఐలు కట్టినన్ని రోజులు ఇవన్నీ మనవే కదా.
ఆస్తులు ఖరీదైన వస్తువులు ఉన్నాయని చెప్పారు గాని అప్పుందని చెప్పలేదు.
అది మీరు అడగలేదు కదా రమ్య. అయినా అప్పులున్నాయనే కదా పెళ్ళయ్యాక ఖర్చు పెరుగుతుందని నిన్ను ఉద్యోగం కూడా చెయ్యమనింది. అందుకు నువ్వు ఒప్పుకొనే కదా ఈ పెళ్లి చేసుకున్నావు.
పెళ్లి తర్వాత ఉద్యోగం చేయమన్నది ఎందుకా? ఈ విషయాలేవి తెలుసుకోకుండా అనవసరంగా ఆ రాధ ముందు అంత బిల్డప్ కొట్టాను. ఇప్పుడు గాని దానికి ఈ విషయాలన్నీ తెలిస్తే దేవుడా, ఒకప్పుడు దాన్ని చూసి నేను జస్ట్ నవ్వానంతే, ఇప్పుడైతే అది ఏకంగా నాట్యమే చేసేస్తుంది అనుకుంటూ రమ్య రాధని తలుచుకొని భయపడుతూ ఉంటుంది. అలా కొద్ది రోజులు గడుస్తాయి. రమ్య రాజేష్లు పండక్కి లక్కవరం వెళ్తారు. ఈ విషయం తెలిసిన రాధ స్నేహితురాలిని కలుసుకోవాలని ఎంతో సంతోషంగా ఆమె దగ్గరికి వస్తుంది.
ఏమే రమ్య, ఏసీ గదుల్లో కూర్చొని కూర్చొని బాగా రంగు తేలి ఏంజల్లా తయారయ్యావు. ఇంతకీ ఎలా ఉందే నీ కొత్త కాపురం?
ఇది నా ముఖం మీద రంగును చూసి ముప్పూటలా తిని కూర్చుంటున్నాను అనుకుంటుంది. దీనికేం తెలుసు నా కష్టాలు? ఏముంది, నానబెట్టిన చింతపండును 10 సార్లు పిసికి తీసిన గుజ్జులా ఉంది. ఏమి తాగుతావా?
పచ్చిదైతే ఏం బాగుంటుంది, పులుసైనా చేయి, పులిహోర అయినా కలుపు, తిని పెడతా.
ఇది నా పరిస్థితి అర్థమై మాట్లాడుతుందా, అర్థం కాకుండా మాట్లాడుతుందా? ఏదొకట్లే, దీని ముందు ఈరోజు ఓపెన్ అయిపోతాను. ప్రాణ స్నేహితురాల ముందు పరువు పోయినా ఏం పర్లేదులే. రాధా, అసలేం జరిగిందంటే అని రమ్య తన స్నేహితురాలికి అత్తింట్లో తను విన్న భరించిన విషయాలన్నీ చెప్తుంది. ఇది రాధా జరిగింది. పెళ్లి చూపులప్పుడు వాళ్ళిచ్చిన బిల్డప్లు చూసి బెండైపోయాను. ఇప్పుడు నా బ్రతుకు బ్యాటుతో కొట్టిన బంతిలా తయారయ్యింది.
సర్లేవే, ఏది ఎలా ఉన్నా నీకు నచ్చినట్టుగానే ఉద్యోగం చేస్తున్నావు, సంతోషమే కదా.
సంతోషమూ లేదు, సొరకాయ కూర లేదు. నా శాలరీ అంతా వాళ్ళ సొంత ఖర్చులకే వాడేస్తున్నారు. నాకు మిగిలిందల్లా ఇంట బయట వట్టి చాకిరీ, వంటి నొప్పులేనే. అందరూ కలిసి నన్ను నిప్పుల మీద మొక్కజొన్న పొత్తుల్ని కాల్చినట్టు కాల్చుకు తింటున్నారే.
అయినా నేను ఆ రోజే చెప్పానా, పెళ్ళయ్యాక ఉద్యోగం చెయ్యాలి అని అంత ఖచ్చితంగా చెప్తున్నారంటే అనుమానించాల్సిందేనని. అప్పుడేమో విషయం తెలుసుకోకుండా లగెత్తి మరీ తాళి కట్టించుకున్నావు, ఇప్పుడేమో లబోదిబోమంటున్నావు. అందుకే అన్నారు మన పెద్దలు, పరుగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం మిన్నా అని.
అవునే, ఎవరైనా సిటీ సంబంధం అనగానే సంబరపడిపోకుండా నలుగురిని విచారించి విషయాలన్నీ వివరంగా తెలుసుకున్న తర్వాతే పెళ్లి చేసుకోవాలి. లేదంటే జీవితాంతం మనం విచారించక తప్పదు అంటుంది రమ్య తన జీవితంలో జరిగిన మోసం తెలుసుకుని. అలా చివరికి ఆమె పట్నం సంబంధం కన్నా పల్లెటూరు సంబంధమే మేలు, పచ్చని వాతావరణంలో స్వచ్ఛమైన మనుషులు మాత్రమే ఉంటారని అర్థం చేసుకుంటుంది.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం మన BujjiKathalu YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.